మీనా పేరున వచ్చిన ఆస్తి పత్రాలు చూసి ఆనందంతో షాక్ అయిన ప్రభావతి, రోహిణికి మొదలైన తిప్పలు. ఇంతకు మీనా పేరుతో ఆస్తి పత్రాలు రావడమేంటి? మరి అవి చూసి ప్రభావతి షాక్ అవడమేంటి? మరి రోహిణికి ఏం తిప్పలు మొదలయ్యాయి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయటం ద్వారా మీకు మేము పెట్టే ప్రతి వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ప్రభావతి అయితే బాలు మీనాని ఇంట్లోంచి బయటకు పంపే విషయంలో ఫెయిల్ అయిపోయింది. దాంతో ఇక ప్రభావతి రోహిణి విషయంలోనైనా సంతోషకరమైన వార్త వింటాననుకుంటే అక్కడ కూడా ఫెయిల్ అయిపోయింది. ఇలా ప్రతి విషయం కూడా తనకి ఎదురు తగులుతూ ఉండడంతో శృతి రవి ఇంట్లో లేకపోవటం వల్లే ఇలా జరుగుతోందని, శృతి రవిని ఇంటికి తీసుకురావాల్సిన బాధ్యత మీదేనని, లేకపోతే ఊరుకోనని చెప్పి బాలుకి ఇంకా మీనాకి వార్నింగ్ ఇచ్చేసింది ప్రభావతి. దాంతో ఇక బాలు మీనా ఇద్దరు కూడా వాళ్ళు రాకపోతే మనమేం చేస్తామని చెప్పని అనుకుంటూ ఉంటారు. నా కోడలు లక్షల లక్షల డబ్బు తీసుకొచ్చేది, కాసుల కాసుల బంగారాలు తీసుకొచ్చేది, ఏది లేకుండా పోయింది. ఈవిడ గారు ఉందంటే ఈవిడ గారు అవసరం అన్నప్పుడు మాత్రమే డబ్బులు తీసుకొచ్చిస్తుంది తప్ప అసలు ఏ మాత్రం కూడా తనకి రావాల్సిన వాటా తీసుకురావటం కానీ, మనోజ్ గాడికి బిజినెస్ పెట్టించడానికి కావాల్సిన డబ్బు తీసుకురావటం కానీ, వాళ్ళ నాన్నని తీసుకురావటం కానీ ఈవిడా చేయదు. ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు కామాక్షి నా తిప్పలు అని కామాక్షికి ఫోన్ చేసి తన బాధంతా వెళ్ళబుచ్చుకుంటూ ఉంటుంది. కామాక్షి వెంటనే, నీకు ఒక మాట చెప్పనా వదినా, నువ్వు నచ్చినా నువ్వు మెచ్చినా మెచ్చకపోయినా, నీకు ఇష్టం వచ్చినా ఇష్టం లేకపోయినా ఒక్కటి మాత్రం నిజం, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నది మాత్రమే చూపించుకుంటూ గొప్పలు చెప్పుకోకుండా ఉన్నది మీనా మాత్రమే. మీనా విషయంలో మాత్రం నువ్వెక్కడా మోసపోలేదనే చెప్పాలి. శృతి చాలా మంచి పిల్ల, చక్కగా మాట వింటుంది అని చెప్పని అనుకున్నావు. చూసావుగా ఎంత పొగరుగా ఉందో. ఇటు చూస్తే రోహిణి నిజాలో అబద్ధాలో తెలియని పరిస్థితుల్లో రోహిణి కనిపిస్తోంది. మీనా చూడు, ఏదుంటే అదే మాట్లాడుతుంది, ఏదుంటే అదే తింటుంది, ఏది పెడితే అదే తినడం, తనకొచ్చిన పని చెయ్యడం, ఇంతే తప్ప నిన్నే రోజు కూడా ఇబ్బంది పెట్టింది బాధ పెట్టింది లేదు అని చెప్పని అంటూ ఉంటే, నీకెంతసేపు మీనాను పోవడం తప్ప వేరే పనే ఉండదు వదినా. సరేలే నీకు చెప్పాను చూడు, నాది బుద్ధి పొరపాటు, ఇదంతా ఎందుకులే కానీ నేను చెప్పేది పూర్తిగా విను. శృతి వాళ్ళ ఇంటికి వెళ్ళి శృతిని పంపించమని అడుగుదాం అనుకుంటున్నాను అంటుంది. వెళ్ళు, వెళ్ళి అడగడంలో తప్పే ఉంది, పెద్దదానిగా నీ పని నువ్వు చెయ్యాలి కదా, కానీ వదినా అంటుంది కామాక్షి. నువ్వు కూడా రా, నేను ఒక్కదాన్నే వెళ్ళి ఏం మాట్లాడతాను చెప్పు అని చెప్పనంటే, అలాగా వస్తాను వస్తాను, రాకుండా ఎందుకుంటాను, పెద్దరికం ఇచ్చినప్పుడు నిలబెట్టుకోవాలి, అది నిలబెట్టుకుంటానుగా అని చెప్పి కామాక్షి అంటుంది.
ఇక ఈలోపు సరే ఒక గంటలో ఫోన్ చేస్తాను అని చెప్పని అంటుంది ప్రభావతి. అనగానే ఆ సరే వదినా అంటూ ఉండగానే పోస్ట్ మ్యాన్ పోస్ట్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఏంటొదినా ఏదో పోస్ట్ వచ్చినట్టుంది అని చెప్పని అంటే, ఆ ఏంటో ఆ పోస్టు, ఒక్క నిమిషం ఉండు చూస్తాను, అదేంటో కూడా తెలుసుకోకుండా ఫోన్ పెట్టేస్తే నీ మనసు ఆగదు కదా అని అంటూ ప్రభావతి వెళ్ళి పోస్ట్ తీసుకుంటుంది. తీసుకునేసరికి దాని మీద కుమారి మీనా అని రాసుంటుంది. కుమారి మీనా ఏంటి, ఇక్కడ ఎవరు కుమారి లేరు అని చెప్పని చెప్పగానే, లేదండి అది పేరే కుమారి మీనా అని చెప్పని చెప్పగానే, అవునా సరే అయితే మీనా అయితే మా ఇంట్లోనే ఉందిగా అంటూ లోపలికి తీసుకొచ్చి, ఇదిగో ఎక్కడున్నావు మీనా మీనా అని అరుస్తూ ఉంటుంది. ఏంటత్తయ్యా అంటూ గబగబా మీనా వస్తుంది. ఈలోపు సత్యం కూడా వస్తాడు. ఎందుకే అలా చెవికోసిన మేకలా అరుస్తున్నావు అని చెప్పని అంటాడు. ఇదంతా కామాక్షి లైన్లో ఉండి వింటూనే ఉంటుంది. మీనాకి ఏం పోస్ట్ వచ్చుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఇక ఆ ఫోన్ పెట్టేలోపే కామాక్షి అక్కడి నుంచి ఇక్కడికి బయలుదేరి వచ్చేస్తుంది. సత్యం ఏం జరిగిందో తెలుసుకుని ఆ పోస్ట్ లెటర్ ఇటు ఇవ్వు అని చెప్పి ఓపెన్ చేస్తాడు. ఈలోపు బాలు అయితే కిరాయికి వెళ్ళి కిరాయి కంప్లీట్ చేసుకుని ఇంటికి వస్తాడు. ఇక ఇంట్లో అందరూ కూడా ఒకే చోట ఉంటారు. ఏంటో ఈ మహారాణి గారికి పోస్ట్ వచ్చింది, ఏమై ఉంటుంది, ఏ అప్పులో నోటీస్ పంపించుంటారు, మొన్నెవరికో సంతకం పెట్టి 20,000 తీసుకుంది కదా అనగానే, ఆ అప్పు ఎప్పుడో తీరిపోయిందమ్మా అప్పావతి అని చెప్పని అంటాడు బాలు. నోర్మీరా అని చెప్పని అంటుంది. ఇక సత్యం గబగబా లెటరు ఆ పోస్ట్ ఓపెన్ చేస్తాడు. ఇవి ఆస్తి పత్రాల్లో ఉన్నాయి అని చెప్పని అంటే, ఎవరింటికో వెళ్ళబోయి మన ఇంటికి వచ్చేసినట్టున్నాయండి, అపర దరిద్రులకి ఆస్తి పత్రాలు ఎక్కడి నుంచి వస్తాయి అంటుంది ప్రభావతి. లేదు ప్రభా, ఇవి మీనా పేరుతోనే ఉన్న ఆస్తులు, ఇదేంటి ఇవి పోస్ట్లో వచ్చాయి అని చెప్పని అంటూ ఉండగానే అన్నయ్య గారు అంటూ పార్వతమ్మ వస్తుంది. రా చెల్లెమ్మ, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను అనగానే, మీరు కంగారు పడతారని తెలిసే నేను గబగబా విషయం చెప్పడానికి వచ్చాను అంటుంది. ఏంటి కంగారు పడేది, ఏం విషయం చెప్పడానికి వచ్చావు అంటూ ఉండగానే, వదినా వదినా ఏంటి ఏదో పోస్ట్లో వచ్చిందని చెప్పి మాట్లాడుకున్నారు, ఏం వచ్చింది వదినా అని చెప్పని అంటూ ఉంటే, హా వచ్చేసావా, రా నువ్వు కూడా ఉందుగాని చోద్యం చూస్తూ సంతోషిద్దుగాని అని చెప్పని అంటుంది. ఇక కామాక్షి ఏం జరిగిందన్నయ్యా అని అడుగుతుంది. ఏమీ లేదమ్మా, మీనా పేరుతో ఆస్తిపత్రాలు వచ్చాయి, ఇవేంటా అనుకునే లోపే మా చెల్లి పార్వతమ్మ కూడా వచ్చింది. ఏంటి చెల్లెమ్మ ఇది అనగానే మీనా ఆ పేపర్స్ తీసుకుని ఇప్పుడు ఎందుకు ఇవన్నీ అంటుంది పార్వతమ్మ వైపు చూస్తూ. అవసరం కాబట్టే జరిగింది, దానికి నేనేం చేయగలను, అయినా అది నా ఇష్టంతో జరిగే పనా, నీకు తెలియందేం కాదుగా అంటూ ఉంటుంది. అయినా సరే నేనొద్దని చెప్పాను కదా అని అంటే, అది నీకు హక్కు, నువ్వు వద్దనంటే ఎలా చెప్పు అని చెప్పని అంటుంది పార్వతమ్మ. ఇక దాంతోటి ప్రభావతికి ఏమీ అర్థం కాక అలా చూస్తూ ఉంటుంది. బాలు అయితే ఏం జరిగింది మీనా అంటే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పని అంటుంది. సత్యం మీనా వంక చూస్తూ, ఏంటమ్మా ఏంటో వివరంగా చెప్పండి, అర్థం కావట్లేదు. ఇక్కడ చూస్తేనేమో కోటాను కోట్ల ఆస్తులు నీ పేరుతో రాసున్నాయి, అవి ఎందుకొచ్చాయని చెప్పి నువ్వు అడుగుతున్నావు, నీవి కాబట్టే అని పార్వతమ్మ అంటోంది. మా చెల్లంటోంది. ఏంటో అర్థం కావట్లేదు అంటూ ఉంటాడు సత్యం. అది అది మామయ్య అని మీనా చెప్పడానికి మొహమాట పడుతూ ఉంటుంది. నేను చెప్తానన్నయ్య, అవన్నీ మీనాకి సంబంధించిన ఆస్తులు, మీనాకి రావాల్సిన ఆస్తులు అని చెప్పని అంటుంది. మీనాకి ఆస్తులా? ఎక్కడి నుంచి వచ్చాయమ్మా? మీనాకి సంబంధించిన అంటావేంటి? మీ ఆస్తులే కదా, అందరికీ కలిపి రావాల్సినవి అయ్యుంటాయి, కోర్టులో నుంచి వచ్చాయా అంటాడు సత్యం. కాదన్నయ్య, మీనా తనకు మాత్రమే సంబంధించిన ఆస్తులవి అని అనగానే మీనాకు మాత్రమే సంబంధించినయా అంటే మీనా మీ బిడ్డ కాదా అంటాడు సత్యం. అవునన్నయ్య, మీనా మా బిడ్డ కాదు అని చెప్పని అంటుంది. మీనా ఇక ఆ విషయం గురించి ఆపుతావా, నేను నీ కూతుర్నే అని చెప్పని అంటుంది. చూడమ్మా, నిజం నిప్పులాంటిది, ఏ రోజుకైనా అది బయటపడాల్సిందే. ఇప్పుడు ఇంకా చెప్పనా? ఈ సందర్భంలో పూర్తిగా చెప్పాల్సిందే, లేకపోతే అది కరెక్ట్ కాదు అని అంటూ, మీనా మా బిడ్డ కాదన్నయ్య, మేము వేరే ఊర్లో ఉన్నప్పుడు మా ఇంటి పక్కన ఒక భార్యాభర్త ఉండేవారు. వాళ్ళు కూడా చాలా అన్యోన్యంగా ఉండేవాళ్లు. కానీ ఎన్నాళ్ళకి బిడ్డలు పుట్టలేదు. ఆ అన్నయ్యకేమో ఎంతసేపు అతనికేమో ఎంతసేపు మగపిల్లాడు కావాలని, ఆమెమో ఎవరైనా పర్వాలేదు ముందు బిడ్డంటూ పుట్టాలని. ఈలోపు వాళ్ళకి మీనా పుట్టింది. ఆడపిల్ల పుట్టిందని చెప్పి నేను చంపేస్తానని వాళ్ళ అమ్మతోటి అతను చెప్పడం ఆ అమ్మాయి వినింది. అలా విన్న తను బిడ్డను తీసుకొచ్చి నా చేతుల్లో పెట్టింది. చూడు, ఎలా అయినా సరే ఈ బిడ్డను నీ బిడ్డగానే పెంచు, ఎట్టి పరిస్థితుల్లోనూ విషయం బయటకు రానివ్వకు. ఆ బిడ్డ నా బిడ్డ అనే విషయం నేను కూడా మర్చిపోతాను, నీ దగ్గరే పెంచు సరేనా అని హాస్పిటల్లో ఎవరో చనిపోయిన బిడ్డుంటే ఆ బిడ్డను తీసుకొచ్చి తన పక్కన పడుకోబెట్టుకుంది. నాకు ఆ రోజున హాస్పిటల్లో పిల్లలు పుట్టట్లేదని చూపించుకోవటానికి వెళ్ళాను తనతో పాటే. తనకు అక్కడ డెలివరీ అయ్యింది, ఇక్కడ నేను చూపించుకున్నాను. ఆ తర్వాత ఆ బిడ్డను నా చేతికి అప్పగించి తను వెళ్ళి చనిపోయిన బిడ్డను తన పక్కన పడుకోబెట్టుకుంది. అతను వచ్చి చూసి, చంపేద్దాం అనుకున్నాను, చచ్చిపోయిందా అని వదిలేశాడు. ఇక వాళ్ళు మాతో పాటే మా పక్కనే ఉంటూ ఉన్నారు. మీనా ఆమె చాలా ప్రేమగా చూసుకునేది. కానీ ఒక రోజున ఏమైందో తెలీదు, సడన్గా అర్ధరాత్రి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోతూ ఆవిడ నాకొక విషయం చెప్పింది. నేను ఎక్కడున్నా సరే మీరెక్కడున్నారో కనుక్కుంటూనే ఉంటాను, మీ బాగోగుల గురించి చూసుకుంటూనే ఉంటాను. నా బిడ్డని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను. నేను చనిపోయే నాటికి నాకంటూ ఏమైనా కూడబెడితే ఖచ్చితంగా అదంతా నా కూతురు, నా కూతురు మీనాకే ఉంటుంది.
నువ్వు మీనా అని పేరు పెట్టావు, మా అమ్మ పేరు కుమారి, అందుకే మీనాకి ముందు కుమారిని చేర్చుతున్నాను. ఏ రోజుకైనా కుమారి మీనా పేరుతో నేను రాసి పంపించే ఆస్తి పత్రాలన్నీ కూడా మీనాకే చెందాలి అని చెప్పేసేసి అంటూ తను వెళ్ళిపోయింది. ఏదో మాట వరుసకి అంది కానీ తన ఆస్తి ఎప్పుడు సంపాదించాను అనుకున్నాను నేను, ఎందుకంటే వాళ్ళు చాలా పేదవాళ్ళు అనేసి పార్వతమ్మ అంటుంది. ఇదిగో ఆ విషయం మీనా పెద్దయ్యాక మీనాకు కూడా చెప్పాను, కానీ ఇదేది కూడా మా సుమతికి కానీ శివకి కానీ చెప్పొద్దని మీనా నా దగ్గర మాట తీసుకుంది. కారణం తనని వేరుగా చూస్తారని. మీనా మాలో కలిసిపోయింది, మాతోనే కలిసిపోయింది, మా బిడ్డగానే పెరిగింది. ఆయనుండగానే ఇదంతా జరుగుంటే ఇంకా సంతోషించేవాళ్లు. తను బాలు మీనా మొన్న పెళ్లి చేసుకున్నప్పుడు గుడికి కూడా వచ్చింది, అక్షింతలు కూడా వేసి వెళ్ళింది. అనగానే అవునా, నాకు చెప్పలేదు నువ్వు అంటే, ఆ రోజున నన్ను కలిసిందిలే, నాకు విషయం చెప్పింది. తను చాలా డబ్బు సంపాదించానని, వాళ్ళాయన బిడ్డను తీసుకొచ్చుకుందామని చెప్పి తర్వాత అన్నాడని, కానీ తన మనస్తత్వం తనకు నచ్చక ఏ రోజైనా నిన్ను మళ్ళీ ఏదైనా చెయ్యొచ్చని చెప్పి ఇక తను చనిపోయిన బిడ్డను మనం ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటామంటే బిడ్డ చనిపోలేదు, నువ్వు మీనాని ఎత్తుకొని నా కూతురు నా కూతురు అనడం నేను విన్నాను అని చెప్పి అన్నాడట. ఇక చనిపోయేటప్పుడు మంచాన పడి ఆ ఆస్తులన్నీ నీ పేరుతో రాసి తనంతట తానే నీకు రిజిస్ట్రేషన్ చేశాడట, నాకు ఫోన్ చేసి మొత్తం అంతా చెప్పింది అని చెప్పి చెప్తుంది పార్వతమ్మ. దాంతో ఇక ఒక్కసారిగా ప్రభావతి అయితే, ఏంటిదంతా నిజమా? ఇప్పుడు ఈ ఆస్తి అంతా మీనాదేనా? ఎంత ఆస్తుందండి సుమారుగా అంటుంది ప్రభావతి. ఇది మొత్తం కలిపి 20 కోట్ల రూపాయల ఆస్తి అని చెప్తాడు. షాక్ అయిపోతుంది ప్రభావతి. రోహిణి అయితే ఇంకేముంది, అయిపోయింది నా పని, మా అత్తగారిక నన్ను బ్రతకనివ్వదుగా అనుకుంటూ ఉంటుంది. మనోజ్ రోహిణి వంక చూస్తూ ఉంటాడు. ఇక ఈలోపు శృతి అయితే చాలా హ్యాపీగా ఉంది. మీనా, నిజంగా నీకు ఇంత ఆస్తి కలిసొచ్చిందంటే ఆ ఆంటీ ఇక నిన్ను నెత్తి మీద పెట్టుకుంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకంటే అప్పుడే శృతి గుమ్మంలో అడుగు పెట్టబోతూ ఉంటుంది. మీనాకి ఆస్తి కలిసొచ్చిన వేళ విశేషం చూసారా, ఆస్తితో పాటు ఇట్నుంచి నా కోడలు కూడా ఇంటికొచ్చేసింది అని చెప్పి ప్రభావతి అంటూ ఉండేసరికి సత్యం ప్రభావతి వంక అలా చూస్తూ ఉంటాడు. ఇదంతా చూసిన బాలు మీనా దగ్గరకు వచ్చి ఇదంతా నాకెందుకు చెప్పలేదు అని అడుగుతాడు. నా జీవితంలో అది పెద్ద ఇంపార్టెంట్ అయిన విషయం కాదు అనుకున్నాను, అందుకే చెప్పలేదు అనగానే, మరి నీకేది ఇంపార్టెంట్ అని చెప్పని అంటే, నన్ను పెంచింది మా అమ్మ పార్వతమ్మే అయినా ఈ రోజు నాకు ఇంపార్టెంట్ ఒక్కటే, మొదటిది మీరు, రెండోది నా పుట్టినింటి యొక్క సంతోషం అని చెప్పని అంటూ, అమ్మా ఈ ఆస్తిలో సుమతికి శివకి చెరు 5 కోట్లు రాసేస్తాను, మిగతా 10 కోట్లు మాత్రమే నా పేరుతో పెట్టుకుంటాను, సరేనా అని చెప్పేసి మీనా అంటుంది. ప్రభావతి, అదేంటమ్మా వాళ్ళ పెళ్లిళ్ళు చేసి వాళ్ళని సెటిల్ చేస్తే సరిపోతుందిగా, ఇవంతా కూడా కోటాను కోట్లు వాళ్ళు ఏం చేసుకుంటారు చెప్పు, చిన్నపిల్లలు అని చెప్పని అంటూ ఉంటే, తన ఆస్తి తనిష్టం, నువ్వెందుకు ప్రభా మాట్లాడుతున్నావు అని చెప్పని అనగానే, అమ్మా పోనీలే 10 కోట్లైనా మనకుంటుందిగా అంటాడు మనోజ్. ఒరేయ్ లక్షలు మింగినోడా, ఇది నీకు సంబంధం లేని విషయం, నువ్వు దూరమాకు అని చెప్పని బాలు అంటాడు. ఈ విధంగా మొత్తానికి ఇక రోహిణి అయితే ఇబ్బందుల్లో పడిపోయాను, ఇక నాకు రాబోయే రోజులు చాలా గడ్డు కాలం అని చెప్పి అర్థం చేసుకుంటుంది. మరి ఇప్పుడు ప్రభావతి ట్రీట్మెంట్ రోహిణి విషయంలో ఎలా ఉండబోతోంది? ఇక శృతి కూడా వచ్చేసింది కాబట్టి మీనా శృతిని బాగా చూస్తూ రోహిణిని పని మనిషిని చేస్తుందా, ఏం జరుగుతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.